విఎస్ఆర్ సిల్క్స్ లో లక్కీ విన్నర్ ఎవరో చూద్దాం మరి. ఓపెన్ చేద్దాం. ఇది ఫస్ట్ విన్నర్ అండి. ప్రెసెంట్ అయితే మనం కాల్ చేస్తున్నాం మరి.
ఇట్లా లక్కీ డ్రా పెట్టాం కదా, మీ లక్కీ డ్రాలో మీ నెంబర్ అయితే వచ్చింది.
మాది ఈస్ట్ గోదావరి.
ఈస్ట్ గోదావరి. మీ లక్కీ డ్రాలో మీరు పట్టు శారీ గెలిచారమ్మా.
ఏదో అని చెప్పి మామూలుగా చేశాను. నిజంగా ఫస్ట్ ప్రైజ్.
నిజంగా ఫస్ట్ ప్రైజ్ మీకు వచ్చిందమ్మా. 12,500 శారీ మీరైతే గెలుచుకున్నారమ్మా.
Thanks అండి.
ఫస్ట్ విన్నర్ అయిపోయిందండి. ఇంకా సెకండ్ విన్నర్ చూద్దాం మరి. నేను ఓపెన్ చేస్తాను.
ఓపెన్. సార్, శారీస్ మీరు సెకండ్ ప్రైజ్ గెలిచినారమ్మా
మీరు సెకండ్ ప్రైజ్ గెలుచున్నారు అక్క.
లేదండి, Thanks అండి.
మీరు.
మేము మామూలుగా ఏదో మామూలుగా పెట్టాను, ఏముందో.
ఓకే అమ్మా.
లేదక్క, నిజాయితీగా ఇద్దామనేసి అనుకుంటాము.
నిజాయితీగానే చేస్తానమ్మా. మనం ఏం చేసినా నిజాయితీగానే ఉంటుంది. మన ఏ ఊరు మా మీది? ఏ ఊరు?
విజయవాడ, విజయవాడ.
ఇది నిజమో కాదో మీ మాటల్లో చెప్పండి అక్క.
ఓకే అమ్మా, ఓకే ఇది నిజమా కాదా మీరు ఒకసారి చెప్పండి అమ్మా.
చెప్తానండి, వాళ్ళు.
ఓకే, అడ్రస్ అంతా పంపిండాక మీకు శారీ అయితే మీ ఇంటికి వస్తుంది ఫ్రీగాను.
సెకండ్ విన్నర్ అయితే ఇది గెలుచుకున్నారండి. సెకండ్ ప్రైజ్ ఇది. ఇది వచ్చేసి ఎంత ప్రైజ్?
4500.
ఇది 4500. ఇదైతే గెలుచుకున్నారు మరి. థర్డ్ విన్నర్ అండి, చూద్దాం మరి.
అదృష్టవంతురాలు ఎవరో చూస్తాము.
ఎలా ఉందక్క, మీ ఫీల్ ఎలా ఉంది?
ఎలా ఉందమ్మా మీకు?
నేను ఏదో వస్తుందో రాదో అని ట్రై చేశాను.
శారీ అయితే గెలుచుకున్నారమ్మా మీరు. మీ
నాకు ఇప్పుడు నమ్మబుద్ధి కాలేదు.
నిజంగానే గెలుచుకున్నారక్క.
లేలేమా, అట్లా ఉండదు. నిజంగానే గెలుచుకున్నారు తల్లి మీరు.
అవును.
2500 చీర గెలుచుకున్నారు.
2500 చీర గెలుచుకున్నారమ్మా.
మీరు జబర్దస్త్ వస్తారా?
అవునక్క, అవును,
జబర్దస్త్ అన్నే మాట్లాడుతాను అదే.
అదే ఫాలో చేస్తాను కదా, చూస్తాను కదా వీడియోస్.
నిజంగానే గెలుచుకున్నారక్క.
సరేమ్మా, నిజంగానే గెలుచుకున్నారమ్మా.
Thanks అక్క. వీడియో కూడా లెంత్ అయిపోతుంది కాబట్టి మీకు షార్ట్ వీడియోలో ఎంత అని చూపించాము.